నైట్ అంతా నిద్రపోనివ్వకుండా ఎన్నిసార్లు ఫోన్ చేసడు నలుగురికి కలిపి అరవై నాలుగు మిస్ కాల్ టార్చర్ ఆశ్చర్యపడుతున్నాడు వేయ వాడేరా ఫోను హలో రే చాలప్పుడు ఏం చేస్తుందో తెలుసా ఏం చేస్తుంది రంత పొద్దునే పళ్ళు తవ్వుతూ ఉంటుంది హలో వీళ్ళు భలేకనే పెట్టిస్తున్నారే

నైట్ అంతా ఫోన్ చేసి అందరినీ టార్చర్ పెట్టావట అది సరే ఎంత దూరంలో ఉన్నారు కిలోమీటర్స్ అది కాదురా మీ ఇద్దరి మధ్య ఎంత దూరం ఉంది అంటున్నాను నాతో అన్ని చెప్తావు కదా తనతో ఏమైనా చెప్పావా లేదా ఇవన్నీ చెప్తే తెలివి ప్రియా ఫీల్ ఫీల్ ఏంటి ఫీలా ఈ నిమిషం ఈ క్షణం నేను సంతోషంగా ఉన్నాను తనతో ఈ ట్రావెల్ నాకు బాగా నచ్చింది దీన్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నా నువ్వు ఎంజాయ్ చేస్తున్నావు సరే అది తనకి ఎలా అర్థమవుతుంది ప్రియా ఐసో నిప్పో మన వీప్ మీద పెడితే వేడో చిల్లదనమో చెప్పలేమా అలాగే తనకు తెలుస్తుంది అవన్నీ చెప్పకూడదు ప్రియా రేయ్ వీడేంట్రా నిప్పు ఐసుని ఏదేదో కొత్త వేదాంతం చెప్తున్నాడు హే ఫోన్ ఇవ్వు రేయ్ ముద్దు నేను ఒక టిప్ చెప్తాను వినరా ఊరికి కారులో వెళ్ళడం కాదు ఆన్ ది వేలో మోటల్లోనూ చిన్న ధాబా లాంటి చోట స్టే చేయండి ఒకే రూము డిమ్ లైటు నైట్ ఫీల్ ఆ టైంలో అమ్మాయిలు మూడు వేరేలా ఉంటుందిరా పగటి పూట అమ్మాయిలు వేరు రాత్రి పూట డీజెన్స్ గురించి ఆలోచించరు ఆ క్షణంలో మూడు వస్తుంది చూడు అప్పుడు మెల్లగా కారు మీద అమ్మాయిలు చెప్పిందా శివా రియా ఫోన్ అడికి నీతో మాట్లాడటా ఐడియా వర్కౌట్ అయిందా శివా రేయ్ రేయ్ ఏమన్నారా సూపర్ అంటున్నారా కవర్ చేసుకోకు అక్కడ కుడుమిదే ఇక్కడ పడింది తుడుచుకో స్టాప్ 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 కెలగడ బెన్ని పేపర్ తకొన్ బా ఆర్స్ బుక్ డ్రైవింగ్ లైసెన్స్ తోర్సి ఇప్పుడు ఇన్ని మేనేజ్ చేయాలా లేదు సార్ ఏను ఇల్వా డబ్బులు ఎందుకు ఇచ్చారు లైసెన్స్ అడిగితే చూపించచ్చు కదా నా దగ్గర ఉంటే కదండి డ్రైవర్ అయి ఉండి ఇలాంటివన్నీ చూసుకోరా హలో నేను డ్రైవర్ని కాదండి డ్రైవర్ కాదా అవునండి సారీ అండి నేను ఇంతసేపు మీరు ఓనర్ అని తెలియక ఇష్టం వచ్చినట్టు మాట్లాడాను హలో ఓనర్ని కాదండి ఓనర్ కూడా కాదా ఫ్రెండ్ కారండి వాడిని పికప్ చేసుకోవడానికి స్టేషన్కి వచ్చాను సడన్గా నిలుగురు దాకా వస్తావా అని అడిగాడు పక్కనేవో మీరు చాలా టెన్షన్గా ఉన్నారు ఏదో ప్రాబ్లం అని అర్థమైంది అందుకే వెంటనే వచ్చేసాను కానీ బండి బాంబే దాకా వెళ్తుందనుకోలేదండి చాలా థ్యాంక్స్ అండి ఏమన్నారు చాలా థ్యాంక్స్ పర్లేదులండి డికీ ఓపెన్ చేయండి వాటర్ సర్వీస్ అయితే సార్ ఫుల్ బాడీ వాష్ చేయండి ఓకే సార్ అమ్మా ఇంకా కనపడలేదు కనపడగానే ఫోన్ చేస్తాను ఏంటి <iqu> శివా <bin ukivazo Merkel google> <cekwarm stanza> ఏదో ప్రాబ్లం కరెక్ట్ టైంకి బయలుదేరా కరెక్ట్ ప్లేస్ ఒక్కటి తగుదే ఆపుకోలేకపోతున్నా నేను అనుకున్నాను నువ్వు ఆగే స్నైస్ కదా నేను ఆపమందా అనుకున్నాను నువ్వు ఆపే గుడ్ చూసావా ఎంత పెద్ద జలపాతూ ఏంటి అక్కడ కూడానా ఇట్లా వస్తున్నా ఉస్తనా?